దీన్ని సినిమా అంటారా అంటూ హరిహర వీరమల్లు సినిమాపై కామెంట్స్ చేశారట రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాజీ మంత్రి రోజా గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. రోజా గురించి మనందరికీ తెలిసిందే. పవర్ స్టార్ pawan Kalyan, రోజా ఇద్దరు కూడా ఇండస్ట్రీలో పనిచేసిన వారనే చెప్పాలి. ఇద్దరు కూడా రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత చాలా వ్యతిరేకత అయిపోయారు. ఇండస్ట్రీ పరంగా చూస్తే మాత్రం చాలా క్లోజ్గానే ఉంటారు. ఇక రాజకీయ పరంగా చూస్తే మాత్రం ఎవరి దారి యమునా తీరం అన్నట్టుగానే ఉంటారు. pawan Kalyan విషయంలో రోజా గారు ఎంతలా మాట్లాడిందో మనందరికీ తెలిసిందే. అప్పట్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రోజా గారు pawan Kalyanని మామూలుగా మాటలు మాట్లాడలేదు. ఆ మాటలను వింటే ఇప్పుడు రోజా గారిని చూసిన అందరూ కూడా చితకబాదేస్తారని కూడా చెప్పొచ్చు కావచ్చు. అయితే ఎప్పుడైతే pawan Kalyan cinema Harihara Veeramallu cinema release అయిందని తెలిసిందో ఆ సినిమాలో కూడా లుసుకులు వెతకడానికి సినిమాకి వెళ్ళారట మంత్రి రోజా. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత మీడియా ముందు మాట్లాడారట. నేను సినిమాకి వచ్చింది ఒక కారణంతో, కానీ ఆ సినిమా చూస్తే నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోలేదు, చాలా అద్భుతంగా ఉన్నాడు అందులో pawan Kalyan అయితే చాలా అద్భుతంగా నటించారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మంత్రి రోజా.